ఆ బ్యాగ్ ఎవరు తయారు చేశారు?
ఏం రాకుండా ఒక్కొక్క చెట్టు ఒకరు చూసుకున్నాలే.
మీరు చేసారా?
ఈ సంఘం కాదు, మొత్తం టౌన్లో ఉన్న
అన్ని సంఘాలకి చేస్తున్నాం.
స్కూళ్ళకు, హాస్టల్.
రాగు నీళ్ళు నీళ్ళు రాగు ముయ్యనే.
Okay sir.
మేము ఖచ్చితంగా మీకు అన్ని సహాయ సహకారాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా కూడా ఇప్పుడు దీనికి అమృత్ నుంచి 10 లక్షల రూపాయలు ఇప్పటికే వచ్చినాయి. ఇంకా ఇవి సరిపోకపోతే కూడా ఇప్పుడే మా రాము చెప్పాడు, ఇక్కడ ఓపెన్ జిమ్ పెట్టాలంటున్నాడు.
Sir, 10 చెట్లకు
ఇట్లా పట్టుకోండి అమ్మా, మీరు ఇట్లా పట్టుకోండి.
Sir, okay okay sir, okay madam, okay sir, okay sir.
ఇది తీసుకు ఆర్పి రావాలి, ఇద్దరు ఉన్నారు.
ఓకే.
దూరం తీసుకోవాలి.
లక్ష్మి అనే సంఘానికి ఈ మొక్కల సంరక్షణలో భాగంగా వీళ్ళని ఇన్వాల్వ్ చేయడం జరిగింది. పంచసూత్రాలు అన్నీ సక్రమంగా ఉండి వాళ్ళ ఆన్లైన్ డేటా సంఘంలో ఉన్న వాళ్ళది ఎంపిక చేయమంటే ఈ సంఘాన్ని ఎంపిక చేయడం జరిగింది. ఈ మొక్కలు నాటినప్పటి నుంచి వాటిని పెద్దగా అయ్యే వరకు జియో ట్యాగింగ్ కూడా ఉంది. అంటే ఈ 100 రోజుల యాక్షన్ ప్లాన్లో తడి పొడి చెత్త వేరు చేయడము, నూతన సంఘాలను ఏర్పాటు చేయడము, స్ట్రీట్ వెండర్ గ్రూప్లను ఏర్పాటు చేయడము, మహిళలకు బ్యాంక్ లింకేజ్ నిమిత్తము సంఘాలకు 15 నుంచి 20 లక్షల దాకా ఆల్రెడీ ఎలిజిబుల్ ఉన్న సంఘాలకి లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. వీటిలో భాగంగా
ఎందుకంటే ఈ మహిళలు లేనిది ఏది చేయలేము. దానికి మహిళలకి ఇంత తోడ్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. అందులో ఇక్కడ ఒక సంఘంను ఎన్నుకొని ఆ సంఘంకు శాలరీ ఇచ్చి మొక్కలు పెంచమనడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఉత్తగా పెట్టి పోతాము ఎన్నో దగ్గర, అవి నెగలని పరిస్థితికరమైన విషయం. ఇలాగే మీ సంఘాల ద్వారా మీ సంఘాలకు ఇంకేమైనా ఉంటే అన్నగారికి విన్నవించుకోండి. అన్నగారు ఎందుకంటే మనకు సేవ చేయడానికి ముందు వస్తున్నారు. అన్నిటి ఏదైనా ఒక చిన్న విషయం.
లైట్లు
ఆడికి స్తంభాలు వేసినందుకు ఆ సీసీ కాలనీ ఇక్కడ గుల్లచెరువులు వాకింగ్ ట్రాక్లో మంచిగా నడుస్తుండ్రు. మన అదే కమిషనర్ చాలాసార్లు చెప్తా, ఈ చెట్లు ఇట్లు అన్నీ ఉన్నాయి సార్, కొంచెం తీపిస్తే వాకింగ్ అని అవుతుందని, ఈ మధ్యలో కొంచెం ఖరాబ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ నుంచి మనకు సక్సెస్ అవుతుందని నా యొక్క అభిప్రాయం. ఇంకోటి సీసీ రోడ్ ఒకటి వేసినామంటే అన్న ఇక కరెక్ట్ మన జుబెల్లాలా చెప్పినట్లు ప్రతి ఒక్కరు ఇక్కడనే వాకింగ్కి వస్తారు, మంచి గిట్ అవుతుంది, తాగడానికి నీళ్లు.
ప్రతి ఒక్క బాధ్యతలు ఇచ్చి వాళ్ళను బాధ్యత ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. ఈ చెరువు కట్టను అభివృద్ధి చేయాలనే మీ సంకల్పము, 5 కోట్ల డ్రైన్ బైపాస్ చేస్తూ మురికి నీళ్ళంతా బయటికి వెళ్ళిపోయే ఏర్పాటు చేయడము, దాంతోపాటు చెరువును కాపాడుకోవడానికి అది ఒక పెద్ద అసెట్గా మనకు మిగిలిపోతుంది సార్. చెరువు లోపలికి ఎవరు ఎంక్రోచ్ కాకుండా బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఒకసారి ఈ షిల్ట్ అంతా తీసేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఇది చెరువు కట్ట తయారవుతుంది సార్. దీంట్లో వాకర్స్ కానీ పట్టణంలో ఆహ్లాదకరంగా పిల్లలను తీసుకొని బయటికి పోవడానికి ఏ ఒక్క ప్లేస్ కూడా లేదు సార్ మనకు. ఈ చెరువు కట్ట మనం అభివృద్ధి చేసుకుంటే చాలా ఆహ్లాదకరంగా పిల్లలు ఆటలు ఆడుకోవడానికి, సాయంత్రం చిన్న చిన్న ప్రోగ్రామ్స్, బర్త్డేలు అట్లాంటివి కూడా చేసుకోవడానికి చాలా వారిని కోరుచున్నాం సార్. Thank you sir.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని పని స్టార్ట్ చేసిండ్రు. ఈ పని ఈ 1 ఇయర్లో కంప్లీట్ చేయాలి. తర్వాత ఇంతకుముందు బెంచ్ల గురించి చెప్తుంటే ఇక్కడ ఒక 10 బెంచెస్ నా బిఈ ఫౌండేషన్ తరఫున నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే ఇక్కడ ఇంకేమైనా మౌలిక వసతులు ఏమైనా అవసరం ఉంటే నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే ఇంతకుముందు లింగం వాళ్ళ వైఫ్ గురించి, లింగం వాళ్ళ పిల్లలకి దాదాపు నేను ఒక 7-8 ఇయర్స్ నుంచి నోట్ బుక్స్ కంటిన్యూ ఆ బాబు వచ్చి నా దగ్గర అడుగుతుండే బుక్స్, నోట్ బుక్స్ డైలీ ప్రతి సంవత్సరం వాళ్ళకి నోట్ బుక్స్ కానీ బుక్స్ కానీ ఇప్పించిన వాళ్ళకి ఇప్పుడు కూడా సార్ ఎమ్మెల్యే గారికి ఇక్కడ రిక్వెస్ట్ చేస్తున్నామంటే వాళ్ళ పిల్లలకి ఏదైనా హోమ్ గార్డ్ కానీ వాళ్ళ అటువంటి పోస్ట్ కానీ ఇప్పిస్తే వెరీ వెరీ థ్యాంక్ఫుల్. ఇంకా ముస్లిం అమ్మాయి కూడా పేరు కూడా చెప్పారు, నాకు అమ్మాయి పేరు గుర్తులేదు, వాళ్ళకు కూడా ఏమైనా చేయించండి అని. తర్వాత ఇంకొక ఆలోచన చెప్తున్నాను, ఈ ట్యాంక్ బండ్ పేరు మన ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు పెట్టాలని కూడా నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అన్ని ఫండ్స్ మా ఎమ్మెల్యే గారు అక్కడ సీఎం గారు శాంక్షన్ చేస్తూనే వస్తున్నాయి, పక్క నియోజకవర్గం కాబట్టి చాలా చిన్న బిడ్డలాగా చూసుకుంటున్నారు మన తాండూరును. దాదాపు 1000 కోట్ల రూపాయలు ఇంతవరకు మన ఎమ్మెల్యే గారు తీసుకొచ్చారు. ఈ ఫండ్ అంతటికీ ఆయన కృషి ఎంతో ఉంది దాంట్లో. ఈ ట్యాంక్ బండ్లో కూడా ఇప్పుడు జుబేర్లాలా గారు చెప్పినట్టు కానీ రాము గారు చెప్పినట్లు కానీ దీన్ని వాకింగ్ ట్రాక్ కానీ తర్వాత అటువంటి యోగా సెంటర్ అటువంటి చేస్తే తాండూరుకు ఒక మంచి
మురికి నీళ్ళు వస్తున్నాయని చెప్పి రాము కానీ జుబేలాల కానీ మా టౌన్ అధ్యక్షుడు కానీ ఎన్నోసార్లు తెచ్చుకుంటంత కలుషితం అయిపోతూ ఉన్నది. దీన్ని ప్రక్షాళన చేయాలా, తాండూరులో ఉన్నటువంటి మురికి నీరు ఈ చెరువులకు రాకుండా చూస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలనీ వాసులకు సాయంత్రం వాకింగ్ చేద్దామన్నా కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. వాటర్ ఎట్లా కూడా రావద్దు, దీన్ని ఈ పని చేయాలని చెప్పి నాకు చెప్పినప్పుడు తక్షణమే ఏం చేస్తే బాగుంటుందని చెప్పి వచ్చి చూసి అధికారులందరూ కూడా దాంట్లో స్థాయి కూడా ఇరిగేషన్ ఏ స్థాయి కూడా ఒక మంచి చూస్తే ఎట్లా ఉన్నాడు కానీ మంచి టాలెంట్ ఉన్నటువంటి బాబు మంచి తను ఈ డిజైన్లో ఒక మంచి డిజైన్ చేసి చెరువును ఎట్లా కాపాడుకోవాలనో ఒక మంచి డిజైన్ కూడా ఇచ్చినందుకు సాయిని కూడా మీ అందరి తరఫున, తాండూరు ప్రజల తరఫున వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే డిజైన్లు చెప్పి ఎంబడి శాంక్షన్ చేయించి కూడా వర్క్ కూడా ఆల్మోస్ట్ ఇప్పటికే 50-60% అయిపోయింది. కంప్లీట్ కూడా ఇవన్నీ కూడా కంప్లీట్ చేయించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుని ఖచ్చితంగా చేపిస్తాను. కృషి చేయండి. మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానివ్వండి, మీ సంఘానికి ఇంకా ఏ విధంగా స్ట్రెంథెన్ చేసుకోవాలా, ఏ విధంగా చేసుకోవాలనో ఆ బాధ్యత నాకు చెప్పండి. మీరు ఇంకా ముందుకొచ్చి మేము మంచి ఒక రైస్ మిల్ వేసుకుంటాము, మాకు కావాలి మా గవర్నమెంట్ నుంచి రైస్ మిల్లే కాకుండా మేము ఈ బిజినెస్ చేసుకుంటాము, ఒక దాల్ మిల్ వేసుకుంటాము, ఈ దాల్ మిల్లు రైస్ మిల్ కాకుండా ఇంకా మీకున్నటువంటి ప్రాధాన్యతలు కూడా మేము ముందుకు వచ్చి ఒక 3-4 కోట్లు మాకు లోన్ ఇప్పియండి, ఖచ్చితంగా మేము చేసుకుంటామని చెప్తే ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పి ఉన్నారు. ప్రతి మండలంలో ఒక యూనిట్గా తీసుకొని మహిళా సమాఖ్య సభ్యులకే ఇవ్వాలి, రైస్ మిల్ కానివ్వండి, దాల్ మిల్ కానివ్వండి, మీకు నైపుణ్యం ఉన్నటువంటి ఏదైనా సరే ఇవ్వాలని చెప్పి ఆల్రెడీ ఇప్పటికే ప్రపోజల్స్ కూడా ఉన్నాయి. దానికి సరిపోయినటువంటి ల్యాండ్ కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఫ్రీ.